శివాయ గురవే నమః. శ్రీ భద్రకాళి మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారములు. నేను మీ అస్ట్రాలజర్ రుద్రోజు నాగరాజుని. సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాటి దిన ఫలితాలను ఇప్పుడు పరిశీలిద్దాం. ఈరోజు అంగారకుడి ప్రభావం చేత సాధారణమైన శుభకార్యాలకు, కొత్త ఒప్పందాలకు అంత అనుకూలమైన దినం కాదు. అయితే కోర్టు తీర్పులు, సెటిల్మెంట్లు, క్రీడలు, మెటల్, మెడికల్, ఎలక్ట్రిక్ రంగాలలో ఉన్న వారికి అద్భుతమైన విజయం లభిస్తుంది. పనులు వేగవంతంగా పూర్తి అవుతాయి. ఇక ఈరోజు అత్యంత ముఖ్యమైన సూచన ఏమిటంటే ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ప్రయాణాల సమయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. చిన్న చిన్న గాయాలు, ప్రమాదాలు జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఏ విషయంలోనూ తొందరపడవద్దు. ఇక ఈరోజు అదృష్టం వరించబోయే రాశులు మేష రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి మరియు మకర రాశి వారికి తిరుగులేని రోజు. అనుకున్న పనులు దిగ్విజయవంతంగా పూర్తి చేస్తారు. అదే సమయంలో తులారాశి, కుంభరాశి వారికి జీర్ణ సంబంధిత అనారోగ్య సమస్యల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. మిగిలిన రాశుల వారికి ఈరోజు సామాన్యమైన మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అందరికీ ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.